మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
ఇప్పుడు పీఠాధిపతులు అనేవారు ధర్మరక్షణ పరి పరిరక్షణ కోసం చేస్తూ ఉంటారు. మరి ప్రజల సంక్షేమం కోసం ఎలాంటివి చేస్తూ ఉంటారు?
శ్రీ గురుభ్యో నమః. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. పీఠాధిపతులు, మఠాధిపతులు, స్వామీజీలు, సన్యాసులు, సాధువులు, సంతులు, అఘోరాలు, తాంత్రికులు రకరకాల పదాలతో పిలు పిలుస్తూ ఉన్నా కానీ వీరందరూ కూడా సనాతన ధర్మ పరిరక్షణకై, దేశం కోసం, ధర్మం కోసం అనేటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి సనాతన ధర్మ పరిరక్షణకై వీరు వీరి జీవితాన్ని త్యాగం చేసి ధర్మం కోసం చేస్తున్నటువంటి ప్రయాణాలలో ఆయా దశల వారీగా వారిని వారి ఎంచుకున్నటువంటి వృత్తిరీత్యా అలా పిలవడం జరుగుతుంది తల్లి.
అఘోరాలు.
వీటిల్లో సాధువులు అంటే యాచిస్తూ, భిక్షాటన చేస్తూ, దేశ సంచారం చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తేటువంటి ధర్మం ఒకవైపు, ధర్మాన్ని బోధన చేస్తూ హిందూ ధార్మిక విధానాల గురించి విరివిరిగా సమాజానికి తెలియజేస్తూ ఉండేటువంటి ప్రయాణం ఒకవైపు. ఇకపోతే స్వామీజీలు ధర్మం కోసం, దేశం కోసం గ్రామాలలో, ఊళ్ళల్లో ఉన్నటువంటి దేవాలయాల పరిరక్షణకై అక్కడ ఉన్నటువంటి ధర్మ బోధనలు చేస్తూ దేవీ దేవతల యొక్క విశేషమైనటువంటి విధానాలను తెలియజేస్తూ ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యాన్ని తీసుకుని వస్తూ ధార్మిక విశేషాల గురించి తెలియజేసేటువంటి ప్రయాణం రెండో వైపు. ఇక మఠ పీఠాధిపతులు, ఇది పరంపరగా అంటే ఒక గురువుల యొక్క ఆశ్రమ పీఠ పరంపరగా ఒక ధార్మిక ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడ ధార్మికమైనటువంటి విశేషాలను, విధానాలను తెలియచేస్తూ ఎన్నో రకాలైనటువంటి ధార్మిక పరిరక్షణకు సంబంధించినటువంటి మన హిందూ సనాతన ధర్మ పరిరక్షణలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విషయాలను ప్రజల్లోకి తెలియజేస్తూ వారిని చైతన్యపరుస్తూ మన ధర్మ పరిరక్షణకై తరతరాలుగా వంశపారపర్యంగా గురువుల యొక్క పరంపరగా కొనసాగుతున్నటువంటి విధానాలే ఈ మఠపీఠ ఆశ్రమాలు. వీటిల్లో చాలా సందర్భాల్లో చాలా దేవాలయాలు, చాలా పీఠాలలో కూడా ఎక్కువగా ధార్మిక సేవలలో విద్యను అందించడము, వేద పఠనాన్ని అందించడము, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడము, దేవాలయాలు నిర్వహణ చేయటము, నిర్మాణం చేయడము, జీర్ణావస్థకు వచ్చినటువంటి దేవాలయాలను దత్తత తీసుకోవటము, వీటిని మళ్ళా పునరుద్ధరించడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి విధానాలలో హిందూ ధార్మిక వ్యవస్థ కుంటిపడకుండా అమ్మ మాదిరిగా దీన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్లేటువంటి ఆధిపత్యాలే ఈ పీఠాధిపతులు. వీళ్ళందరూ కూడా దేశాన్ని పరిరక్షణ కోసం, చతురాన్మాయ పీఠాలలో మన భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు పీఠాలు కూడా దేశాన్ని ఎలాగైతే మనం పరిరక్షించుకుంటూ, ధర్మాన్ని పరిరక్షించుకుంటూ ధర్మ ప్రచారకులుగా మనం నిలబడుతున్నామో, అలాగే గ్రామాల్లో, పట్టణాలలో, అనేక విధానాలలో కూడా ఈ మఠ పీఠ ఆశ్రమాలన్నీ కూడా ధర్మ సంచారం కోసం, ధర్మ పరిరక్షణ కోసం, సనాతన ధర్మం కోసమే ప్రతి ఒక్కరూ కూడా పాటుపడుతూ ఉంటారు.
అంటే సనాతన ధర్మం అంటే అసలైన అర్థం ఏంటి గురుగారు?
సనాతన ధర్మం అంటే తల్లి, దాని గురించి చెప్పుకునేంత వయసు కాదు, అంత అనుభవం కూడా మనకు లేదు.
ఉమ్.
కానీ సనాతన ధర్మం అంటే ఆది కాలం నుండి కూడా, అంటే మొట్టమొదటి మన మానవుడు ఏ విధంగా అయితే మన ధర్మాన్ని బ్రతకాలని మన పూర్వీకులు మనకు నేర్పించారో దానిని సనాతన ధర్మము అని అంటారు.
ఉమ్.
సనాతన ధర్మము మన హిందూ ధార్మిక వ్యవస్థకనే కాదు తల్లి, ఈ భూమండలం మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు సనాతన ధర్మ పరిరక్షణకే చేయాలి.
ఉమ్.
మత పరిరక్షణ వేరు, ధర్మ పరిరక్షణ వేరు.
మత పరిరక్షణ వేరు, ఉమ్.
సత సనాతనము అంటే ఆది మూలము కాబట్టి ఆది మూలం నుంచి ఉన్నటువంటి మన ధర్మ పరిరక్షణని సనాతన ధర్మ పరిరక్షణగా చెప్తూ ఉంటారు.
ఉమ్.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ సనాతన ధర్మ పరిరక్షణకై అని మనం ముందుకు వెళ్తున్నాం. అంటే ఏది ఆశించకుండా పది మందిని బ్రతికించగలిగేటువంటి ధర్మం ఏదైనా ఉన్నది అని అంటే అది సనాతన ధర్మమే.
ఉమ్.
కాబట్టి అందరిలో ఉన్నటువంటి ఐక్యతను తెలియచేస్తూ మత సామరస్యము అదేంటటువంటి విధంగా చాలా రకరకాలుగా మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తున్నాం.
ఉమ్.
రకరకాల మత విద్వేషాలతోటి నీది గొప్ప అంటే నాది గొప్ప అని అన్నట్టుగా ఇది కాదు.
ఉమ్. ఉమ్.
మనిషిగా పుట్టినటువంటి మనము మానవ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించేటువంటి విధానమే ధర్మ పరిరక్షణ.
ఉమ్.
ఆ ధర్మ పరిరక్షణలో మన పూర్వీకులు మనకిచ్చినటువంటి సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలనేటువంటిదే హిందూ ధార్మిక పరిరక్షణ విధానంలో.
ఉమ్.
అందుకని సనాతన ధర్మం అనేటువంటిది ఏ ఒక్కరికి సొంతం కాదు, ప్రతి ఒక్క జీవుడికి సొంతమే.
ఉమ్. చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
శుభం తల్లి.